దయచేసి ఈరోజు వాయిదేస్తే బాగుంటుందని మా అందరి సభ్యుల పక్షాన విప్గా కోరుతున్నా. దయచేసి ఒక్కరోజు మాత్రం వాయిదేస్తే బాగుంటుంది అధ్యక్ష. నిన్న మేము 9 దాకా ఉన్నాం, మరి వాళ్ళంతా పారిపోయారు అధ్యక్ష. మేము రోజు 9 గంటల దాకా చర్చ చేస్తుంటే వాళ్ళు పారిపోయారు. మొన్ననేమో కోరం 18 మంది ఉంటే కూడా, 18 మంది ఉంటే కూడా బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు అధ్యక్ష. వాళ్ళు పెళ్లిళ్ళ కోసమేమో షాక్ చేసారు. ఇలా మాకు జాతరలో మా సభ్యులంతా ఉండాలి. ఇది ఇంపార్టెంట్ చర్చ అధ్యక్ష. దయచేసి ఒక్కరోజు వాయిదా వేయండి.
మినిస్టర్ గారు
స్పీకర్ సార్, వాయిదా వేయాలని మా విప్ గారు కోరిండు. నేను ఒకటే గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతున్నా, రేపు ఈ పాపాలన్నిటికీ పాపాల భైరవుడైన కేసీఆర్ గారిని కూడా రేపు పొద్దున పిలిపిద్దాం. పొద్దునన్నీ ఇప్పుడు సాయంత్రం అయితే ఆయన రాడు. సార్ సార్ సార్, అరే ఎందుకు భయపడుతుంది సార్? మన నల్గొండకు వచ్చి సార్ మన నల్గొండకు వచ్చి ఏం మాట్లాడింది సార్ ఆయన?
please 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 కూర్చోండి
నల్గొండకు వచ్చిండు, హెలికాప్టర్లో కూర్చోవస్తుంది, హెలికాప్టర్లో కూర్చోవచ్చు కానీ కార్లో 5 నిమిషాలు రాలేదు అధ్యక్ష.
ప్లీజ్.
కార్లో.
లెజిస్లేచర్ ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, అన్న అన్న గౌరవ సభ్యులు
గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతా ఉన్నాం.
చెప్తాను, నేను చెప్తాను నేను చెప్తాను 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 చెప్తాను.
సార్ సార్ ఇప్పుడు సార్ సార్ మా ఐలయ్య గారు కోరారు అధ్యక్ష. అట్లనే ఎంఐఎం సోదరులు ఉన్నారు, సిపిఐ సోదరులు ఉన్నారు, మరి టీఆర్ఎస్ సంబంధించిన మిత్రులను కూడా
సార్ పేరు
వారి అభిప్రాయాన్ని తెలుసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఎంఐఎం ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా.
Honourable speaker sir,
Prashanth Reddy గారు మాట్లాడండి.
मैं आपसे एक रिक्वेस्ट ये करना चाह रहा हूं कि जैसा हमारे।
ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి.
సార్, ఇప్పుడు గౌరవనీయ మంత్రివర్యులు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి నుంచి ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటల్ని బేషరతుగా వారు ఉపసంహరించుకోవాలి, లేదా మీరైనా రికార్డుల నుంచి తొలగించాలి. ఆ తర్వాతనే మేము మాట్లాడతాం. ఈ సభ నడిపే పద్ధతి ఇది కాదు, సభలో మాట్లాడే విధానం ఇది కాదు. మంత్రి గారు, ఇది సభకు గౌరవానికి మంచిది కాదు. మీకు కూడా మీరు స్పీకర్గా ఉండి ఈ రకమైనటువంటి భాష అసెంబ్లీలో మాట్లాడితే ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు అధ్యక్ష. ఒక మంత్రి గారు ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇది మంచిది కాదు. మేము కూడా మాట్లాడచ్చు కదా అధ్యక్ష, నేను అనరాదైంది, ఇష్టం ఉన్నట్టు నేను కూడా అనొచ్చు. దయచేసి ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. లేదా మీరైనా అది తొలగిస్తామని చెప్పిన తర్వాతనే మేము అభిప్రాయం చెప్తాం.
సార్ నేను సార్ సార్ ఒకటి సార్, ఒకటే నిమిషం సార్. మొన్న నల్గొండకు గంటన్నర సేపు హెలికాప్టర్లో ప్రయాణం చేసిన ఆయన పెద్ద మనిషి గీని నుంచి నందగిరి తీసుకెళ్ళి 5 నిమిషాలు రారా?
లే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ముఖం లేదు, ముఖం లేక నల్గొండ నాశనం చేసిండు. అందుకనే రమ్మని డిమాండ్ చేస్తున్నాం.
ప్లీజ్. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. మాట్లాడండి, మీరు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు
ఇప్పుడు దీని మీద నిర్ణయం కావాలి sir.
చెప్పినా కదా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
He has to apology sir. Either he has to tender apology or you have to remove the words. Then only will speak.
తప్పకుండా తప్పకుండా రిమూవ్ చేస్తా.
Thank you.
మాట్లాడండి, మాట్లాడండి.
Thank you sir. Thank you sir. But ఇప్పటికైనా వాళ్ళు తెచ్చుకొని భవిష్యత్తులో అట్లా మాట్లాడకుండా ఉంటే మంచిది. వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం sir.
So please please
Thank you speaker sir. Thank you speaker sir. మీరు వారి వ్యాఖ్యల్ని సభ రికార్డుల నుంచి తొలగించినందుకు స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సార్, ఈరోజు ఎజెండాలో short discussion on Telangana state irrigation sector and white paper ఇంత స్పష్టంగా ఎజెండాలో పెట్టినప్పుడు ఈరోజు ఉదయం 10 గంటల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు అభిప్రాయం చెప్ప
ఒక్క నిమిషం సార్, ఇంపార్టెంట్ విషయం సార్. మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు నల్గొండకు వచ్చి దున్నపోతులని ఒకవైపు ఏం పాడేదారే సార్, మా గురించి వారు మాట్లాడిన భాష సార్, వారు గీదానికి అంటున్నారు, పాపాల భైరవుడు అంటుడు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమని మాట్లాడింది సార్? ఆయన క్షమాపణ చెప్తారా? కేసీఆర్ సభకు వచ్చి క్షమాపణ చెప్పాలి. నన్ను కూడా అన్నాడు, అరే తురే అన్నాడు. దాన్ని కూడా అన్పార్లమెంట్ వాడినందుకు.
మాట్లాడండి.
సార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు సభ బయట మాట్లాడిన దాని గురించి సభలో మాట్లాడుతున్నారు. మరి మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఇదే రేవంత్ రెడ్డి గారు కాల్చి పారేయాలి ముఖ్యమంత్రిని అన్నాడు, తుపాకీతో కాల్చి పారేయాలి అని మాట్లాడిండు, ఉరిదీయాలని మాట్లాడిండు. మరి దాన్ని ఏమంటారు అధ్యక్ష?
అందువల్ల మళ్ళీ ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని దయచేసి ఆయన మళ్ళీ ఉపసంహరించుకోవాల్సిందే.
సరే సార్.
ఈ విధంగా సభలో ఇట్లా ఈ పద్ధతులు మంచివి కావు అధ్యక్ష. మంత్రి గారు ఇలా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి ఒక మంత్రి గారు ఆయన్నే ఈ రకంగా రెచ్చగొట్టేటట్టు మాట్లాడడం ఇది మంచిది కాదు. మళ్ళీ ఆయన అదే వ్యాఖ్యలు అవి చేసినాడు అధ్యక్ష. అవి దయచేసి రికార్డుల నుంచి తొలగిస్తే తప్ప మేము మా అభిప్రాయం చెప్పాం అధ్యక్ష.